హలో అండి, ఈరోజు వీడియోలో పరమాన్నం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. అలాగే అదే గ్లాసు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఈ రెండింటిని బాగా రెండుసార్లు వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసి కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం. ఒక 2 గంటల సేపు వరకు బాగా నాననివ్వాలి. ఈ పరమాన్నానికి నేను ఆవు పాలు యూజ్ చేస్తున్నాను. ఆవు పాలు మాకు టౌన్లో దొరకవు అనుకునే వాళ్ళు పాకెట్ పాలైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ఈ పరమాన్నం అమ్మవారికి మనం నైవేద్యంగా పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుందనేసి అంటారు. 2 గంటల తర్వాత ఈ నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని మనం కుక్కర్లో వేసుకుందాం. 2 గ్లాసులు ఉన్నాయి కాబట్టి 2 గ్లాసుల పెసరపప్పు బియ్యానికి 4 గ్లాసుల పాలు అనేది యాడ్ చేసుకొని కుక్కర్లో మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మరో సైడు ఒక బాణలి పెట్టుకుని అందులో బెల్లం వేసి బెల్లంలోకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశాను. యాడ్ చేసి కొద్దిసేపు మరగనిద్దాం. 5-6 విజిల్స్ వచ్చాక పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇందులోకి మనం యాలకుల పొడి వేస్తున్నాను. దీన్ని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకున్నాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి బెల్లం పాకము, వాటిని ఇందులోకి యాడ్ చేద్దాం. స్ట్రైనర్ తీసుకొని పాకాన్ని వడగట్టుకుందాం. ఇలా బెల్లం పాకం మొత్తాన్ని వేసేసి బాగా మెదుపుకుందాం. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఇందులోకి మనం కొద్దిగా నెయ్యిని యాడ్ చేద్దాం. నేను కొద్దిగా బటర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు నెయ్యిని బటర్ని యాడ్ చేశాక బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ పరమాన్నాన్ని మనము అమ్మవారికి నైవేద్యంగా పెడదాం. ఈ పరమాన్నము అమ్మవారికి పెట్టాక మా పిల్లలకి కూడా పెట్టాను. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.